హాయ్ అండి, welcome to Charan R one YouTube ఛానల్కి స్వాగతం సుస్వాగతం. ఫార్మర్ బీతో మీ శివ. ఈరోజు వీడియో చేయడానికి ప్రధానమైన కారణం వచ్చేసి మెగాస్టార్ చిరంజీవి గారికి నాట్యంలో అంటే నృత్యంలో డ్యాన్స్లో Guinness book Guinness book of world record అయితే వచ్చిందండి. అతనికి అంటే అతడు తీసిన సినిమాలకు పాటలకు కానీ అతనికి ఒక డ్యాన్స్ వేసినందుకు కానీ ఒక వరల్డ్ వాళ్ళు Guinness బుక్ రికార్డ్ ఆఫ్ అయితే చేశారండి. అతని పేరైతే నమోదు చేశారు. అతడు దాదాపుగా నూట యాభై ఆరు సినిమాలు తీశాడు, ఐదు వందల ముప్పై ఏడు పాటలు అయితే పాడారు. ఇతని డ్యాన్స్ స్టైల్ వచ్చేసి ఇరవై నాలుగు వేల మూమెంట్స్ అయితే డ్యాన్స్ అయితే చేశారంట. అది మనకు ఇంత ఈరోజు పేపర్లో చూస్తేనే తెలిసిందండి. అంత ఒక డ్యాన్స్, ఒక గొప్ప డ్యాన్సర్ అండి చిరంజీవి గారు. సో డ్యాన్సర్కు మననే పద్మవిభూషణ్ అవార్డు రావడం, ఇప్పుడు మళ్ళీ గిన్నీస్ బుక్లో రికార్డ్ అవ్వడం, ఇది ఒక అరుదైన గౌరవంగా మస్తు చాలా మా ఫ్యాన్స్కి అయితే చాలా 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 మూడుదైన హ్యాపీగా అయితే ఉన్నదండి. ఇప్పుడు అదేవిధంగా నా కాడ కొంచెం మంది ఫ్యాన్స్ అయితే ఉన్నారు. వాళ్ళని వాళ్ళ మాటల్లో చిరంజీవి గురించి అడిగి తెలుసుకుందాము, వాళ్ళు ఎలా మాట్లాడతారు. రైట్, మాట్లాడండి చిరంజీవి గురించి. చిరంజీవికి Guinness book of world record రావడం మీకు ఎలా అనిపిస్తుంది? ఒక ఫ్యాన్గా మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
నాకు చాలా నాకు చాలా సంతోషంగా ఉంది. నా నా తెలుగు వచ్చిన కానీ ఫస్ట్ చిరంజీవి సినిమా నుంచే ఫస్ట్ ప్రారంభమైనాను. నా తొలి సినిమా రాక్షసుడు. రాక్షసుడు సినిమా కానీ చిరంజీవి ఫ్యాన్స్ నేను. అప్పట్లో చిరంజీవి డ్యాన్సులు అంటే స్టెప్పులు అంటే అప్పటి నుంచి నాకు మంచి ఫేమస్. ఆ చిరంజీవి సినిమా ఏరే ఏరే సినిమా చూడండి, చిరంజీవి సినిమాలు తప్పే చూస్తా. సినిమా చిరంజీవి సినిమా రిలీజ్ అయితే ఖచ్చితంగా ఒక రెండు మూడు వేలు ఖర్చు పెడతా. మన అభిమానులకు కూడా మంచి సాయం కూడా చేస్తుంటాను నేను.
ఓకే
చిరంజీవి నాకు పిచ్చ ఫ్యాన్స్. చిరంజీవి సినిమాలు బాగా చూస్తుంటా.
ఓకే.
పాటలు కూడా చాలా ఇష్టం. చిరంజీవి డ్యాన్సులు కూడా నాకు చిరంజీవి ఎట్లా వేయాలంటే అట్లా అదే స్టెప్పులు నేను కూడా వేస్తుంటా. ఓకే,
చిరంజీవిని ఒక ఎప్పుడైనా కలిసారా మరి?
ఇంతవరకు కలవలేదు. నల్గొండలో చూశాను తప్ప కలవటం కలవాలని నాకు నా కోరిక చాలా ఉంది.
మరి కలసాల కలవాలని ఏమైనా ఐడియా ఉందా?
రెండు మూడు సార్లు కూడా ట్రై చేసినా కానీ కలవలేదు.
సరే అండి, మీరు చిరంజీవిని కలవడానికి మా యూట్యూబ్ ఛానల్ ద్వారా మేము ఎంతో కొంత మేము హెల్ప్ అయితే చేస్తాము. మీకు మీరు మీరు ఎప్పుడు పోయి ఎప్పుడైతే పోవడా పోవడానికి రెడీగా ఉన్నారో మేమైతే చిరంజీవి గురించి అప్డేట్ చేసుకుని మీకు అయితే చెప్పడానికి అయితే మేము వీలు చేస్తాము. ఓకే అండి, చూసారు కదండి చిరంజీవి గారి అభిమాని ఒక అభిమాని తీవ్ర మనోభావన ఆవేదన చూస్తుంటే చిరంజీవి గారు ఒక్కసారి అతన్ని కలవాలని నేను కూడా మనసారా అయితే కోరుకుంటున్నాను. ఒకరోజు ఒకసారి ఎట్లయినా చేసి నేనైనా నేను నా యూట్యూబ్ ఛానల్ ద్వారా అతన్ని తీసుకెళ్ళి చిరంజీవి దగ్గరికి అయితే తీసుకెళ్తాను. చిరంజీవిని కలవడం అతని ధ్యేయం. అంటే మా అందరి ధ్యేయం కూడా చిరంజీవిని ఒక్కసారి నన్ను చూడాలనే కల అయితే మాకు కూడా ఉన్నది. కానీ ఆ ఒక అభిమానిగా చిరంజీవి చిరంజీవి అతన్ని కలవాలని నేను కూడా కోరుకుంటూ చిరంజీవికి ఈ అవార్డు రావడం, గిన్నీస్ బుక్లో అవార్డు రికార్డ్ అయితే కావడం చాలామందికి హ్యాపీగా అయితే ఉన్నది. ఓకే అండి, ఈ వీడియోతో మరొక వీడియోతో మేము ముందు ఉంటాను. ఈ వీడియో చూసిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి.